Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ ఇంటిలో రూప సంస్కరణ సభ జరుగుతూ ఉండగానే రూపలా ఉన్న రుక్మిణి వచ్చి రూప ఫోటోకి ఉన్న దండల్ని విసిరికొట్టి అడుగుతున్న విజయాంబిక దీపక్ చెంపలని చెల్లుమనిపిస్తుంది. అచ్చం రూపలా ఉన్న రుక్మిణిని చూసి సూర్యప్రతాప్, రాజు అలాగే కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. అమ్మ రూప, నువ్వు బ్రతికే ఉన్నావా తల్లి అనగానే ఇక రుక్మిణి నేను రూపని కాదు అనగానే, చూసావా తమ్ముడు, రూపవేషంలో వచ్చింది ఈ మాయల మరాఠీ అని అంటూ ఉంటుంది విజయాంబిక. ఏ నోర్మై నాయనా, నేను రూపని కాదు రుక్మిణినే, కానీ రూపా నేను కవల పిల్లలం, మీ కూతుళ్ళమే, నువ్వు నాకు నాయనవి అని అంటూ ఉంటుంది రుక్మిణి. ఇక ఒక్కసారిగా రాజు ఇటువైపు సూర్యప్రతాప్ షాక్ అవుతారు. ఏంది నానా నమ్మటం లేదా? అవునులే, ఎందుకు నమ్ముతావు, సడన్గా ఈ గెటప్లో వస్తే ఎవ్వరూ నమ్మరు. కానీ ఇన్ని రోజులు గూడెంలో ఉంటున్న నాకు ఇక్కడ సిటీతో పనే ఉంటుంది. కానీ చూసావా, ఈ పేపర్లో నాలాగే ఉన్న రూపని వేసి చచ్చిపోయారని చెప్పారు. ఇక తట్టుకోలేక నేను బ్రతికే ఉన్నానని ఇక్కడికి వచ్చాను. కానీ మీ కూతుర్నే నాన్న నేను అని అంటూ ఉంటుంది రుక్మిణి. ఏంటి నువ్వు నా కూతురివా అని అంటూ ఉంటారు. ఇంకా నమ్మటం లేదా? సరే, నాన్న ఎలాగూ నమ్మడు, మా అమ్మ అయితే నమ్ముతుంది కదా, అమ్మా అమ్మా అని పిలుస్తుంది. కరెక్ట్గా విరూపాక్షి ఇక నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. రాజు, విజయాంబిక, దీపక్, సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇదేంటి విరూపాక్షి అమ్మ అంటుంది అంటే విరూపాక్షి నాకు మోసం చేసిందన్నమాట. నాకు కవల పిల్లలు పుడితే రూపం నా దగ్గర ఉంచి తన దగ్గర ఈ రుక్మిణిని ఉంచుకుందంట, అంటే ఎప్పుడు నన్ను మోసం చేస్తూనే ఉందన్నమాట అని అనుకుంటూ ఉంటారు ఇక సూర్యప్రతాప్ మనసులో. ఇక విజయాంబికకి అర్థమవుతుంది, అంటే చిన్నప్పుడు కవల పిల్లలైనా ఒక పిల్లని చంపేసినా ఇప్పుడు విరూపాక్షి ఆ నిజం తెలుసుకొని ఆ పిల్లని పెంచిందన్నమాట. విరూపాక్షి నీ జీవితాన్ని నాశనం చేసినా నువ్వు మాత్రం నాపై ఇంకా పగ అలాగే ఉంచుకున్నావన్నమాట, అంటే ఇది ఇంకొక రూపలాంటిదే అన్నమాట. ఒరే దీపక్, రూపని చంపామని హ్యాపీగా అనుకున్నాము, కానీ ఇప్పుడు దానికంటే ముదురు వచ్చిందిరా. కనీసం మనకి విలువగడ ఇవ్వటం లేదు. నేను మేనత్తని నువ్వు బావ్వని తెలిసి కూడా అందరి ముందు మన చెంపలే వాయించింది అని అంటుంది విజయాంబిక. అవును మమ్మీ, రూప సైలెంట్, ఇక ఈ రుక్మిణి మాస్ మసాలా, ఇప్పుడు దీన్ని తట్టుకోవడం ఎలా మమ్మీ అని అంటూ ఉంటారు దీపక్ సైగతో. ఇక అనిల్ సూర్యప్రతాప్ విరూపాక్షిని చూస్తూ, ఏంటి ఎన్ని అబద్ధాలు ఇంకా ఆడతావు, ఎన్ని మోసాలు చేస్తావు అనగానే, చూడండి నేనెప్పుడు మోసాలు అబద్ధాలు ఆడలేదు సూర్య, కానీ పరిస్థితులను బట్టి నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. అలాగే ఈ రుక్మిణి మన కూతురే, దీపకి చెల్లెలవుతుంది అనగానే, అంటే ఈ నిజాలన్నీ తెలిసి కూడా నా కూతురు రుక్మిణిని నా ఇంటికి తీసుకురాలేదన్నమాట అని అంటారు ఇక సూర్యప్రతాప్. నాయనా, ఎందుకు అమ్మని ప్రతిసారి అపార్థం చేసుకుంటావు? అయినా అమ్మ చేసిన తప్పేముంది? ఇదంతా చేసింది ఎవరు అన్నది నేను చెప్తాలే అని అంటుంది రుక్మిణి. ఇంతలో విజయాంబిక, ఆ చూడు తమ్ముడు, నీ పెళ్ళం అదే ఈ విరూపాక్షి నిన్ను ఇంకా మోసం చేస్తుంది. ఈ రుక్మిణిని తీసుకొచ్చి నీ కూతురు అంటుంది. నువ్వు విరూపాక్షి మాటలు నమ్మద్దు, ఇద్దరినీ గెంటేసే అని చెప్పి అంటూ ఉంటుంది ఇక దీపాంబిక విజయాంబిక. ఇక సూర్యప్రతాప్ రుక్మిణిని చూస్తూ ఉంటారు. నాయనా, అత్త ఇలాగే మీ ఇద్దరిని విడదీసినట్టుంది. అమ్మ లేకపోతే నన్ను వెతుక్కుంటూ గూడెంకెందుకు వస్తుంది? రూపక్క చనిపోయింది, కానీ ఎంత బాధలో కూడా నన్ను వెతుక్కుంటూ గూడెంకి వచ్చింది. కానీ నాకు తెలియదు కదా, నేను పేపర్ చూసి ఇక్కడికి వచ్చేశాను. అమ్మా, రూపక్క చనిపోయింది, కానీ నేనిప్పుడు మీ ఇంటికి వచ్చేశాను అని అంటుంది ఇక రుక్మిణి. ఇటువైపు సూర్యప్రతాప్ రుక్మిణి దగ్గరికి వస్తారు. తమ్ముడు మళ్ళీ మోసం అనగానే, నోర్ము యక్క, ఇంకా నువ్వు చెప్పేది నమ్మడానికి నేను పాత సూర్యప్రతాప్ కాదు. రూప రుక్మిణి ఇద్దరూ ఒకే పోలికలతో ఉన్నారు. అలాంటప్పుడు ఇద్దరూ నా కూతుర్లే కదా. విరూపాక్షి ఏం చేస్తే నాకు అవసరం లేదు, కానీ రూపలా ఉన్న రుక్మిణి నాకు దగ్గరయింది. దేవుడు ఒకటి తీసుకువెళ్ళినా ఇంకొకటి ఇస్తాడు అని అంటారు. అలాగే మహాతల్లి నా ఇంటికి వచ్చింది. నా చిట్టి తల్లిని నేను ప్రేమగా ఎప్పుడూ చూసుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ రుక్మిణిని నా రూపలా చూసుకుంటాను అని అంటారు. నాయనా, నన్ను కన్న అమ్మా నాన్న నా ఎదురుగానే ఉన్నారు, కానీ మా గూడెంలో మీకంటే ప్రేమగా నన్ను చూసుకున్నారు. గూడెంలో నేను మహారాణిని. మీరు ఇంత పెద్ద ఆస్తులు ఇంద్రభవనం ఉన్నా నాకిక్కడ ఉండాలని లేదు నాయనా. నేను గూడెంలో పూరి గుడిసెలో చల్లటి మజ్జిగన్నం తింటే నాకెంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను మీ కూతుర్నే కాబట్టి అమ్మని బాగా చూసుకోండి. అలాగే ఎక్కువగా ఏడవకుండా మీరు చేయవలసిన మంచి పనులు చెయ్యండి నాయనా అని అంటూ ఉంటుంది రూపా. అమ్మాయి గారు, మీరు మళ్ళీ గూడెంకి ఎలా వెళ్తారు అని అంటారు రాజు. అయ్యో, నువ్వు మా రూపక్క భర్తవి కదా, మా రూపక్క కొడుకు ఈ బుడ్డోడు. ఒరే, నిజంగా నిన్ను చూస్తుంటే చాలా ముద్దొస్తుంది. కానీ ఏం చేయను, అక్కడ మా నాయన, నన్ను పెంచిన నాయన అమ్మ ఉన్నారు. వాళ్ళకి నేనే ప్రపంచం. నన్ను ఎవరో గడ్డివాంలో పడేస్తే వాళ్ళు పెంచుకున్నారు. కానీ ఇప్పటిదాకా పెంచుకున్న ప్రేమని వదిలిపెట్టి రాలేను. నీ పేరు రాజునా? అలాగైతే నన్ను అమ్మాయి గారు అని పిలుస్తున్నావు, నీ పేరు అబ్బాయి గారు అని అంటుంది రుక్మిణి.
అమ్మాయి గారు మీరెక్కడికి వెళ్ళొద్దు అని అంటారు రాజు. అయ్యో, ఇప్పుడు దాకా నేను చెప్పింది చెవికి ఎక్కలేదా? నాయనా, అమ్మా అప్పుడప్పుడు వస్తుంటాను, కానీ గూడెంలో నేను చేయవలసిన పనులు బోల్డన్ని ఉన్నాయి. మా గూడెంకి సీఎం ఫండ్స్ వచ్చేవన్నీ అదిగో ఈ కార్పొరేటర్ వాడుకుంటున్నాడు. అలాగే క్యాన్సర్ రోగులు చాలామంది ఉండారు, వాళ్ళకి సరిగా వైద్యం అందటం లేదు. మా గూడెంలో హాస్పిటల్ కట్టించండి నాయనా. అలాగే మా గూడెంలో మంచి వాటర్ ట్యాంక్ కట్టించండి. అలాగే మా గూడెంలో ఒక మంచి దేవత వెలిసారు, దానికోసం గుడి కట్టించండి. ఇలా ఒక్కొక్కటిగా మీరు చేయండి నాయనా. అప్పుడు మా గూడెంకి మా నాయన ఇంత గొప్ప పనులు చేశారని నేను మురిసిపోతాను, దానిలోనే నాకు ఆనందం ఉంటుంది అని అంటూ ఉంటుంది రుక్మిణి. అచ్చం రూపలాగే మాట్లాడుతున్నావు. తన యావదాస్తి ట్రస్టుకి ఇచ్చి మంచి పని చేయాలనుకున్న నా కూతురు ఇంకొక రూపంలో మంచి మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ గుండెకి ఆనందంగా ఉంది. చిట్టి తల్లి, తప్పకుండా మీ గూడెంకి అన్ని సౌకర్యాలు తీసుకొస్తాను. కానీ నాకు నువ్వు మాట ఇస్తావా? ఈ కన్న తండ్రి నిన్ను కనీసం ఇప్పటిదాకా చూడలేదు, కానీ ఇప్పుడు నా ఎదురుగా నా రూప, నా అపూర్వ నిల్చున్నట్టు అనిపిస్తుంది. ఇంకొక కూతురు బ్రతికుంది అంటే పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టే అనుకుంటాను. అందుకే నువ్వు ఇక్కడే నా ఇంట్లోనే ఉండు తల్లి అని అంటారు. లేదు నాయనా, ఇక్కడ ఉండాలనున్నా అక్కడ అమ్మా నాన్న అనగానే, రుక్మిణి నువ్వు ఈ ఇంటి వారసురాలివి, ఇప్పుడు ఇక్కడే ఉండాలి అని అంటుంది విరూపాక్షి. అయ్యో, నేను గూడెంకి రానని చెప్పాను కదా అని అంటుంది రుక్మిణి. ఇంతలో బంటి వచ్చి, అమ్మా అచ్చమ్మ అమ్మలాగే ఉన్నావు, నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా అనగానే, నీ పేరు బంటీనా? మా అక్క కొడుకంటే నాకు కొడుకే. అబ్బాయి గారు, బంటి చాలా బాధపడుతున్నాడు. నువ్వు రూపక్క చనిపోయిందన్న బాధతో బంటి గురించి ఆలోచించటం లేదు, తన్ని చక్కగా చూసుకో అని అంటుంది రుక్మిణి. ఇక ఇటువైపు సూర్యప్రతాప్ అంటే ఈ నాన్న దగ్గర నువ్వు ఉండవా అని అంటారు. తప్పకుండా ఉంటానాయనా, అటు ఇటు పెంచిన వాళ్ళ దగ్గర అలాగే కన్న తల్లిదండ్రుల దగ్గర శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, అలాగే ఉంటా. అలాగే ఈ ఇంట్లో గుంట నక్కలు కూడా ఉన్నారని అర్థమైపోయింది, వాళ్ళకి బుద్ధి చెప్తానాయనా, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటూ ఉంటుంది ఇక రుక్మిణి. ఇక రుక్మిణి బాధపడుతూ ఆ ఇంటి నుండి తన గూడెంకి బయలుదేరుతూ ఉంటుంది. ఇటువైపు సూర్యప్రతాప్, విరూపాక్షి, రాజు, బంటి బాధపడుతూ ఉంటారు. ఇక చంద్రసుమతి, అన్నయ్య నిజంగా రూపమనికి దూరమైన రూప చెల్లి రుక్మిణి మన ఇంటికి దగ్గరయ్యింది, వదినని ఇక్కడే ఉండని అని చెప్పి అంటూ ఉంటారు చంద్ర. ఇదంతా రూప ఇష్టం, రూప వాళ్ళమ్మని నన్ను దగ్గర చెయ్యాలనుకుంది, అందుకే తన చెల్లెల్ని దగ్గర చేసింది.
చూడు విరూపాక్షి, ఒకటి మాత్రం నిజం, నీకు తెలీదని నేను నమ్ముతున్నాను. కానీ నువ్వు తెలిసి కూడా నా నుండి నా రెండో కూతుర్ని దూరం చేశావంటే నిన్ను క్షమించను. అలాగే ఏంటి మీ ఇద్దరు రూప దూరమైనా మారరా? ఇంకొకసారి ఎవరి గురించైనా చెడుగా తెలిస్తే మీ మీదే నా కళ్ళు ఉంటాయి. అలాగే మీరు చేయవలసిన పనులన్నీ రూప నాకు ముందే చెప్పింది, అలాగే చెయ్యాలి. ఎందుకంటే రాధిక కూతుర్ని రూప దత్తత తీసుకుంది. అలాగే నీ కొడుకు ఇటువైపు బంటి, వీళ్ళ ముగ్గురికి మీరు సేవలు చేయండి, మీరు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని చెప్పి సూర్యప్రతాప్ విజయాంబిక దీపక్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక రుక్మిణి తన గూడెంకి వస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నని రాజుని బంటిని గుర్తు చేసుకుంటుంది. నాయనా, నిజంగా నా కన్న తల్లిదండ్రులు అంత అంత స్టేజ్లో ఉంటారని అనుకోలేదు, ఇంద్రభవనంలా ఉంది. అలాగే ఆ ఇంటి వారసురాల్ని నేనని చెప్తే నమ్మలేకపోతున్నాను అని చెప్తూ ఉంటుంది గారాబంగా గూడెంలో తన తల్లిదండ్రులకి రుక్మిణి. కూనా, నీది ఎంత మంచి మనసు, నువ్వు అసలైన కన్న తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళినా మా గురించే ఈ గూడెంకి వచ్చేశావు. తల్లి, నీకిక్కడ ఈ మట్టి ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు నీ కన్న తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్ళిపో అనగానే, నాయనా నేను ఎలా కనిపిస్తున్నాను? ఇప్పుడు దాకా నన్ను ప్రేమగా పెంచిన మిమ్మల్ని వదిలి ఎవరో ఉన్నవాళ్ళు నా కన్న తల్లిదండ్రులని అక్కడికి వెళ్ళిపోతానా? ఈ గూడెంకి ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలన్నీ తీర్చాలి. మా నాయనకి అన్నీ చెప్పాను, రేపటి నుండి ఈ గూడెం రూపురేఖలే మారిపోతాయి అని అంటుంది రూపా. ఇంతలో విరూపాక్షి రాజు గూడెంకి చేరుకుంటారు. అవును రుక్మిణి, ఖచ్చితంగా ఈ గూడెం రూపురేఖలే మారిపోతాయి. పెద్దయ్య నన్ను పంపించారు. ఈ గూడెంకి ఏం కావాలి, ఏం చేయాలి, ఎంత డబ్బులు అవుతాయి, ఇలా ఫండ్స్ ఎక్కడి దాకా ఆగిపోయాయి, ఇవన్నీ ఖచ్చితంగా లెక్కలు తేల్చుకుని రమ్మన్నారు అనగానే, చూసావా నాయనా, మా నాయన వెంటనే పని ప్రారంభించేశారు. అమ్మా బంటి రాలేదా అనంటుంది రూపా. రాలేదు రుక్మిణి, కానీ ఒకటి మాత్రం నిజం, ఇక్కడ నీ అవసరం ఉందని నాకు తెలుసు, కానీ అక్కడ దీనికంటే అవసరం ఉంది అని చెప్పి అంటుంది విరూపాక్షి. అవునమ్మాయి గారు, రూపని చంపింది మీ అత్తయ్య ఆ దీపక్కే. ఎందుకంటే నీటిలో కావాలనే తన్ని మునిగేటట్టు చేసి తన ప్రాణం తీసింది వాలే. ఎవరో రౌడీల్ని పెట్టించి ఆ పని చేశారు. రూప మాకిప్పుడు దూరం అవడానికి కారణం వాలే. అలాగే ఆ ఇంట్లో మళ్ళీ రూపలాగే కలకల్లాడుతూ ఇటువైపు పెద్దయ్య, అలాగే అటువైపు ఇల్లు, ఇలా అంతా చూసేది రూపే. కానీ రూప మా అమ్మాయి గారు లేకపోయేసరికి పెద్దయ్య మనిషి కావటం లేదు, కనీసం తన బాధ్యతల్ని నిర్వర్తించటం లేదు. అందుకే నువ్వు రూపగా కాకుండా రుక్మిణికైనా సరే పెద్దయ్య దగ్గరికి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటారు రాజు. ఇటువైపు విరూపాక్షి కూడా అంటుంది, అవును నేను ఆయనకి దూరమైనా రూప తన కన్న తల్లిలాగా సూర్యని చూసుకుంది. కానీ ఇప్పుడు రూప లేకపోయేసరికి చీకటి గదిలో జీవితాన్ని వెళ్ళబుచ్చుతారు సూర్య. మీ నాన్నని ఆ పరిస్థితిలో నేను చూడలేను అని అంటుంది. అయ్యో పెద్ద సమస్య వచ్చింది కదా నాయనా, ఏం చేద్దాము అనగానే, తల్లి నీ తరపు మన గూడెం బాగుపడుతుందని నువ్వే చెప్పావు. ఇప్పుడు నీ అవసరం ఈ గూడెంకి కాదు, నీ సొంత ఇంటికి. మీ నాయన్ని వెళ్ళి బాగు చెయ్యి. అలాగే అక్కడ ఎవరు మంచి మంచి పనులకి అడ్డుపడుతున్నారో వాళ్ళని గుర్తించి తాట తీయి అనగానే, తప్పకుండా పదబ్బాయి గారు పదమ్మా వెళ్దాము అని చెప్పి సూర్యప్రతాప్ ఇంటిలో రూప చెల్లిగా ఇక రౌడీ రాణిగా మరొకసారి వచ్చేస్తుంది రూపా. ఇది ఇలా ఉండగా అసలైన రూపని కిడ్నాప్ చేస్తారు విజయాంబిక, దీపక్. హే, మీరు నన్ను చంపేశానని లోకానికి చెప్పి ఇక్కడ తెచ్చిపెట్టారు. చూడత్తయ్యా, నన్ను విడిచిపెట్టండి, మీరు ప్రాణాలతో మిగిలిపోతారు అని అంటుంది రూపా. హే రూపా, ఏ రూపా, నువ్వు చచ్చి పదిహేను రోజులైంది, కానీ నిన్ను ఎందుకు బ్రతికించామో తెలుసా? ఆస్తి మొత్తం నీ చేతిలోనే ఉంది. అలాగే నువ్వు ట్రస్ట్కి ఆస్తినంతా రాసేసిన పేపర్స్ అన్నీ నీ దగ్గరే ఉన్నాయి. అలాంటప్పుడు ఆ పేపర్లు ఎక్కడున్నాయి అన్నది తెలుసుకోవాలి కదా అనగానే ఇక రూప పక్కా పక్కా నవ్వుతూ, నాకు తెలుసత్తా, మీరు ఖచ్చితంగా నా దగ్గరికే వస్తారని, కానీ మీ గురించి రాజు మొత్తం చెప్పేస్తాడు మా నాన్నకి, అప్పుడు మీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. అలాగే నేనే నేను లేకపోయినా రాజు నా తరపు నుండి అన్నీ చేస్తాడు, మా ఆస్తినంతా ట్రస్ట్కి రాసిస్తారు అనగానే, నిజమే, దీనిలా ఉన్న రుక్మిణిని ఆస్తంతా ట్రస్ట్కి రాసిచ్చేస్తారు, అందుకే దీనికి మనం అసలు నిజం చెప్పేద్దాము అన్నట్టు నీకు తెలియదు కదా, నీ తోడబుట్టిన ఇంకొక కమలపిల్ల నీలాగా వచ్చేసింది ఆ ఇంటికి, దాని పేరు రుక్మిణి, మీ అమ్మకి మీ ఇద్దరు కూతుర్లు, నువ్వు చచ్చావని అది బ్రతికి వచ్చింది. కానీ ఇప్పుడేం చేస్తానో తెలుసా, నీలా ఉన్న ఆ రుక్మిణిని మా వైపుకు తిప్పుకొని దానికి సగమాస్తి మాకు సగమాస్తి అని చెప్పి ఆశ చూపి ఇక ట్రస్ట్కి సగం వెళ్ళినా మాకు సగం వస్తుంది, ఇక ఆ రుక్మిణిని కూడా చంపేశామంటే ఇక మొత్తం క్లియర్ అయిపోతుంది. ఆల్ the best రూపా, రేపు ఖచ్చితంగా నువ్వు చస్తావులే అని చెప్పి విజయాంబిక దీపక్ అసలైన రూపని కిడ్నాప్ చేసి బెదిరించి ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఇంటికి వచ్చిన రుక్మిణి సూర్యప్రతాప్ గదికి భోజనం తీసుకుని వెళ్తుంది. నాయనా ఏందిది, నువ్వేమైనా చిన్నపిల్లాడివా, నేనున్నాను కదా నాయనా, భోజనం తిను అనగానే, వద్దమ్మా వద్దు, నువ్వు కూడా పెంచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయావు. ఈ పాపాత్ముడు కనీసం కూతుళ్ళ మంచి చెడు చూసుకోలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఛీ నాయనా, నీలాంటి మగవారు ఎక్కడా ఉండరు. మీరు అమ్మకి దూరమైనా ఇలాగే ఉండిపోయారు తప్పించి వేరే ఆడదాని గురించి కూడా ఆలోచించలేదు. అలాంటి శ్రీరామచంద్రుడు మీరు. మీకు కష్టాలు తెచ్చినా ఆ శూర్పణఖ, ఆ ఆ రావణాసురుడి అంతం నేను నేను బయట పెడతాను, మీరు భోజనం తినండి అని చెప్పి ఇక సూర్యప్రతాప్కి ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటుంది రుక్మిణి. ఇక రాజు అలాగే విరూపాక్షి సంతోషపడతారు. ఇదేంటి దీన్ని వీళ్ళు తీసుకొచ్చారు, సమయం చూసుకొని దానితో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది విజయాంబిక. ఇక రూపలా ఉన్న రుక్మిణి విజయాంబిక దీపక్ రూమ్కి వస్తుంది. ఆ నీ గురించే వెయిట్ చేస్తున్నాము రుక్మిణి, నా తల్లి, నువ్వు నా మేనకోడలివి, కానీ మీ అక్కని ఆ పనివాడు రాజు ప్రేమించి నానా కష్టాలు పెట్టి తనని కూడా వదిలేశాడు. మీ నాన్నేమో మీ అమ్మని వదిలేశాడు. నీ పరిస్థితే ఆ బంటికి మొన్నటిదాకా వచ్చింది. వాళ్ళని నమ్మద్దు అనగానే, సరే వాళ్ళని నమ్మనత్తా, మరి మీరేం మంచి పని చేశారు? నువ్వు కూడా మొగుడిని వదిలేశావు కదా, అలాగే నీ కొడుకు దీపక్ కనీసం ఆ మందారాన్ని టార్చర్ పెడుతూనే ఉన్నారు, నాకు తెలియదనుకున్నారా అనగానే, చూడు రుక్మిణి, పాయింట్కి వచ్చేస్తున్నాను. రూప పేరు మీద ఈ యావదాస్తి ఉంది, గుడికి ట్రస్ట్కి రాయాలని చండీయాగంలో అనుకుంది. ఈలోపు మా రూప చనిపోయింది. తర్వాత నీకు తెలుసు కదా కథంతా. అచ్చన్ రూపలాగే ఉన్నావు కాబట్టి నీకు ఈ నిజం చెప్తున్నాము. రూప ఆస్తి ఇప్పుడు నీదవుతుంది. యావదాస్తి ట్రస్ట్కి రాసే బదులు నీ పేరు మీదే ఉంటుంది. నువ్వు మహారాణివి. ఈ అత్త ఈ బావ ఇద్దరు నీకు సహాయం చేస్తారు. రూప దర్జాగా తనొక్కదే ఈ ఆస్తిని అనుభవించింది. ఇప్పుడు నువ్వు గూడెంలో బ్రతికేదానివి. ఇప్పుడు ఇంట్లో ఆస్తిపాస్తులకు వారసురాలు నువ్వే. నువ్వు మహారాణివి అనగానే, నాకు తెలుసులే, కానీ దానికోసం నేనేం చేయాలి అని అంటుంది. ఏం చేయాలంటే ఆస్తంతా నీ పేరు మీద రాసుకొని మాకు సగం నీకు సగం రాసేసే. ఆ రూప చచ్చింది కదా అనగానే, రూప నిజంగా చనిపోయిందా? నాకు తెలిసి రూప చనిపోకుండా మీరేదో చేసుంటారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆస్తంతా మా రూపక్క చేతిలోనే ఉంది కదా. తన్ను చంపేస్తే ఇక ట్రస్ట్కి ఆస్తినంతా మా నాయన రాసేస్తారు. అలాంటప్పుడు రూపని కిడ్నాప్ చేసే ఉంటారు. మీరు రూపని ఎక్కడో దాచారు కదా అని అంటుంది. ఏంటి మమ్మీ ఇది ఇంత తెలివిగా మాట్లాడుతుంది? రూప బ్రతికే ఉందంటే మన తాట తీస్తుందేమో అనగానే, లేదు, రూప బ్రతికుందో చనిపోయింది అన్నది పక్కన పెట్టు. నీకు సగం నాకు సగం ఆస్తి రావాలి అంటే నువ్వు ఖచ్చితంగా మా మాట వినాలి అనగానే, నాకు ఆస్తిపాస్తులంటే ఇష్టమే, మరి రూపక్క బ్రతికి వచ్చిందనుకో అప్పుడు మీ గురించి నా గురించి నాయనకి చెప్తుంది. ఇక నాయన నిన్ను నన్ను అందరినీ ఇంటి నుండి గెంటేస్తారు. అందుకే రూపక్కని బ్రతికుంటే చంపేయండి అని అంటుంది. అమ్మయ్య, పిట్ట దారిలోకొచ్చింది మమ్మీ.
ఎవరికైనా ఆస్తులంటే చేదా ఏంటి? అవును రూపా, అవును రుక్మిణి, రూప చనిపోతే ఇక మనకి అడ్డు ఉండదు. పోనీలే ఇప్పుడు చచ్చిపోయింది కదా అని చెప్పి అంటుంది. ఒకవేళ చావకుండా బ్రతికుంటే మన తాట తీస్తుంది. ఆలోచించుకోండి. మీరు నేను ఆస్తి పంచుకోవాలనుకుంటున్నాం కాబట్టి నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను. కానీ ఈ డౌట్ మా బావ అబ్బాయి గారికి అలాగే మా అమ్మ మా నాయనకి తెలియకూడదు అని చెప్పి అంటుంది. అస్సలు చెప్పము అని అంటారు విజయాంబిక, దీపక్. ఇక రూపలా ఉన్న రుక్మిణి బయటికి వస్తుంది. నిజమే, అమ్మ అబ్బాయి గారు వీళ్ళ గురించి చెప్పింది నిజమే. రూపక్క ఎక్కడో ఖచ్చితంగా ఉంది. వీళ్ళే కిడ్నాప్ చేశారు. వీళ్ళతో నేను చేతులు కలిపితే రూపక్క జాడ తెలుసుకోవచ్చు. అప్పుడు వీళ్ళిద్దరినీ బయటికి గెంటేయచ్చు. ఇదే కదా ఈ రుక్మిణి వేసుకున్న ప్లాను అని చెప్పి ఇక హ్యాపీగా పైకి వెళ్ళిపోతుంది రుక్మిణి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.